హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ జూలై నెలలోనే ఈ తేదీన విడుదల చేయబోతున్నారు. రైతులకు 7,000 రూపాయల వరకు తమ ఖాతాలో జమ అవుతాయి. సో ఈ లిస్టులో మీ పేరు ఉంటేనే డబ్బులు రావడం జరుగుతుంది. ఏ తేదీన ఈ డబ్బులు విడుదల చేస్తున్నారు, ఈ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీలోని రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం నిధుల విడుదలపై క్లారిటీ వచ్చేసింది. అన్నదాత సుఖీభవ పథకం కింద అర్హులైన రైతులకు ఏడాదికి 20,000 రూపాయలు అందించనుంది ఏపీ ప్రభుత్వం. అయితే అన్నదాత సుఖీభవ తొలి విడత నిధుల విడుదలపై సీఎం చంద్రబాబు నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. పిఎం కిసాన్ యోజన నిధులతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలతో కలిపి 7,000 రూపాయలు ఖాతాల్లో విడుదల చేస్తారు. పిఎం కిసాన్ యోజన డబ్బులు విడుదల చేసిన రోజే అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు కూడా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామన్నారు. సో మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా కాదా అని తెలుసుకోవాలనుకుంటే గూగుల్లోకి వెళ్ళి annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబరు ఎంటర్ చేసి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవచ్చు. సో అర్హత ఉన్న ప్రతి ఒక్క రైతుకు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుండి పిఎం కిసాన్ 2,000 రూపాయలు కలిపి 7,000 రూపాయలు జమ చేస్తారు. సో కేంద్ర ప్రభుత్వం మనకు ఈ జూలై ఎండింగ్లో అంటే ఆగస్టు 2వ తేదీ వచ్చేలోపు విడుదల చేస్తామని చెబుతుంది. ఎందుకంటే మనకు 19వ విడత విడుదల చేసి దాదాపు 5 నెలలు అయిపోతుంది. అందుకని త్వరగా విడుదల చేయాలని ఆలోచిస్తున్నారు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.